గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన సూర్యభగవానుడు చూడండి చక్కగా ఎలా ఇలా అయితే ఉందన్నమాట. వచ్చేసిందమ్మా మా బంగారు తల్లి.
టీ తాగలేదు, Hi, good morning.
హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. Good morning. Tea
ఏం పూలు వచ్చినాయని చూస్తున్నా. అమ్మ చాలా బాగా మల్లెపూలు చాలా వచ్చినాయి.
ఏం పూలా, నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు తెలుసా. ట్రైన్ వచ్చేసింది.
యా సార్, టీ చల్లకపోతే తాగేసి
ఉండు ఉండు ఒక నిమిషం ఆగమ్మా. ఈరోజు మన వాళ్ళకి ఏం చేసి చూపిస్తున్నావు చెప్పు.
సగ్గుబియ్యం జావ పొయ్యి మీద వేసేసాను, ఇడ్లీ పొయ్యి మీద వేసేసాను ఆల్రెడీ. పాలకూర బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రై చేయడానికి. నెక్స్ట్ ఇంకొకటి ఏదో ఒకటి చూడాలి.
ఏ కాదు చెప్పు, నెక్స్ట్ ఏంటో చెప్పు నువ్వు ఇప్పుడు.
చెర్రీ టమాటాస్ పచ్చడి.
అది సంగతి. ఇవాళ అయితే మనం చూడబోతున్నాం వ్లాగ్లో. మా అమ్మాయి వచ్చిన టయానికి చెప్పేసింది తనే. హ్యాపీగా చూసేద్దాం. మీరు ఎక్కడ వ్లాగ్ అంతా మిస్ కాకుండా చూసేయండి.
టీ ఇక్కడ పెడతాను.
మరి నేను టీ తాగేసి నీకు చూపిస్తా చూడు. మల్లెపూలు అయితే మామూలుగా లేవు. తొందరగా తొందరగా తొందరగా. ఇదిగో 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 స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపో నువ్వు కూడా చూసి, మళ్ళీ వంట ఆగిపోయింది.
నేను కూడా స్పీడ్గా వెళ్ళిపోవాలి, అన్ని పొయ్యి మీద పెట్టేసి.
ఇదిగో బాగా వచ్చింది కదా, సూపర్ కదా.
బాగా వచ్చింది పువ్వు, అంటే అన్ని పొయ్యి మీద పెట్టేసి వచ్చాను అందుకని.
స్టవ్ మీద పెట్టేసి వచ్చిందంటండి అన్నీ. ఎన్ని వచ్చిందంటే నువ్వు కూడా చూద్దురా అని చెప్పి తీసుకొస్తున్నా.
మొగ్గలు 3 4 పూలు వచ్చినాయి.
ఫుల్ తోట.
మొగ్గలు 1 2 3 4 ఎంత చక్కగా వచ్చినాయి మొగ్గ.
ఇదిగో మల్లెపూల తోట చూసారా. బా బా అబ్బా ఏమున్నాయిరా నాయన.
అది చిన్న సైజులో
ఇదిగో కన్నుల పండగగా ఉందండి. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, మాకు ఇదే ఆనందం చాలబ్బా. కొంచెం ఇచ్చాడు దేవుడు, ఇంకేం కావాలా. తెల్ల పావురం వచ్చింది, నీకు చూపిస్తా ఉండు ఒక్క నిమిషం. ఇదిగో ఇదిగో ఇదిగో
3 పూలు
ఇదిగో ఇదిగో తెల్ల పావురం కనిపిస్తుందా? ఇదిగో ఉండండి, ఇదిగోండి తెల్ల పావురం చెర్రీ టమాటాల్లో నుంచి కనిపిస్తుంది అది.
అటు ఇటు
అబ్బా ఏముందిరా నాయనా, బాగుందమ్మా. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు ఆగు ఆగు. ఇదిగోండి రోజు వస్తుంది ఇది. మీకు కెమెరా తీద్దాం అనుకునేలా పారిపోయింది. వాళ్ళు ఏంటో దూరంగా ఉన్నాను కదా, జూమ్ పెట్టి తీస్తున్నాను, అందుకే నిలబడ్డది అనమాట.
పారిపోతుంది.
తెల్ల పావురము, బ్రౌన్ కలర్ది ఒకటి, బ్రౌన్ షేడు, ఇలా సిమెంట్ కలర్, ఇవి చాలా రకాలైతే వస్తుంటాయి అనమాట. ఇదిగో సిమెంట్ కలర్, ఇలాంటివి చాలా వస్తుంటాయి. సరే మనం ఇప్పుడు ఇదిగో మల్లెపూలు చూడు, తొందరగా వెళ్ళిపోయిందంట మా అమ్మాయి, అందుకనే.
నేను కూడా వెళ్తున్నా. 3 ఇక్కడ రెడ్ రోజు ఒకటి వచ్చింది.
ఇదిగోండి 3 వచ్చినాయి ఇక్కడ, 3 వచ్చినాయి. చిన్న సీతాకోచిలకు కూడా వచ్చింది ఈలోపు. అదిగో చూడు ఎగురుతా ఉంది చూడు.
అప్పుడే పుట్టినట్టు అది.
బా అదిగో వెళ్తుర్లో మీకు ఎండలో చూసారు.
చాలా చిన్నగా ఉంది.
ఇప్పుడు వచ్చాడు బాగా సూర్యుడు బయటికి చక్కగా.
సరే బాయ్.
ఏంటన్నా బాయ్ తల్లి.
అన్ని పొయ్యిల మీద ఉన్నాయన్నమాట అందుకే.
అన్ని స్టవ్ల మీద ఉన్నాయంట, వెళ్ళిపోతుంది.
సరేనా, బాయ్.
బాయ్ నాన్న.
టీ తాగు మర్చిపో.
నన్ను పిలువు ఒకసారి.
ఒక 5 మినిట్స్ ఆగి నువ్వు టీ తాగు మర్చిపో.
టీ తాగుతాను. ఇదిగో చెర్రీ టమాటాలు పచ్చడప్పుడు నన్ను పిలువు, మళ్ళీ తీస్తా video.
టిఫిన్ చేయాలి కదా, కిందకు వచ్చే టీ.
ఓకే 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 వస్తున్నా పద. ఇది ఈ గార్డెన్ చూసుకుందామని వచ్చాను. సరే ఇదేంటంటే ఇది గులాబీ. ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది. మన రోజువారీ ఉండాలి కదా అప్డేట్ మనకి, మరి కంపల్సరీ కదా. ఇదిగో పచ్చిమిర్చి పుట్టలు పుట్టలు. దీనికే ఒక దాదాపు అన్నీ కలిపితే 2-3 చెట్లు ఉన్నాయి బాగా ఇట్లా మంచిగా వచ్చిన చెట్లు అన్నీ. దాన్ని అరకిలో వస్తాయండి, ఈజీగా అరకిలో వస్తాయి. అంత బాగా అయితే వచ్చాయి. ఇదేంటి కరివేపాకు చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందో. చిగురు బాగుంది కదా చక్కగా చూస్తుంటే అసలు భలే మంచి స్మెల్ అండి ఇదైతే. ఇలా చేత్తో పట్టుకుంటే చాలు స్మెల్ అయితే గుమ్మగుమ్మలాడిపోతే ఇక్కడ దాకా వస్తుంది అనమాట.
అవును, స్మెల్ అంటే గుర్తొచ్చింది, మనం ఒకటి తీసుకెళ్తే పోయిద్దాం చెర్రీ టమాటాలు పచ్చడికి తాలింపుకి బాగుంటుంది. మన చెట్టుదైతే ఇంకా స్మెల్ భలే వస్తుంది. చూసారా, ఫుల్ పండగే కదా. ఏం కావాలమ్మా ఎంతకన్నా, నాకైతే సంతోషం, ఆనందానికి అంతే లేదు. అబ్బా ఎంత బాగుందో. దీనికి 5 దానికి 3 వచ్చినాయి. ఇంక అయిపోయిన దాకా మనకు పూలే పూలు, ఫుల్ పూలు అనమాట. ఎన్ని పూలు తెస్తాం బయట, ఇవి చూస్తే కొయ్యి కూడా బుద్ధిగా తెలుసండి. దేవుడికి పెడతాము, మనసు ఒప్పదు పెట్టుకోవడానికి కూడా ఒక్కోసారి అబ్బా అనిపిస్తుంటుంది. ఎందో అది చూస్తుంటే అదొక సంతోషం అంతే. చూడండి ఎంత బాగా వచ్చాయో చిన్న చెట్టు. మీకు విషయం తెలుసా, ఇది ఉండు ఈ మొక్క ఉంది కదా, ఇది అసలు మేము కొనుక్కొచ్చేసింది పెద్ద చెట్టు అనమాట ఒకప్పుడు. దీన్ని ఏం చేశానంటే ఇట్లా పెరిగిపోతుంది పైన అని చెప్పి ఇదిగో ఇట్లా కట్ చేసా. కట్ చేసి ఆకులన్నీ తీసా. ఈ కొమ్మ తీసుకెళ్ళి చిన్నది, ఇంతకన్నా చిన్నది, ఇది ఇంతే ఉంటుంది అనమాట. పడేసే కొమ్మ తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసా ఊరికే. దాంట్లో ఆ రోజు వంకాయ మొక్కలు ఉన్నాయి, ఎప్పుడు దాదాపు 6-7 నెలలు అయింది అనుకుంటా. వంకాయ మొక్కలు ఉన్నాయి దీంట్లో. సరే ఉంటే ఉంది పోతే పోయిందిలే, బతికిద్దని నేనైతే అనుకోలేదు, నాకు తెలియదు కూడా అసలు. ఇది ఎంత పీసు అవి పడేసి కట్ చేసి పడేసి అవి తీసుకొచ్చి ఒక 2-3 అలా నాటే ఇలా గుచ్చేసి అంతే. అదే ఇదనమాట, వనంలాగా అయిపోయింది చూసారా. మనం పనికిరాదు, పాడైపోయింది, వస్తాయో రావు అనుకోకుండా అలా ట్రై చేస్తే ఫలితం అయితే ఎంత వచ్చిందండి. నిజంగా ఇదైతే నాకు భలే సంతోషం. మా అమ్మాయితో నేను ఎన్నిసార్లు అంటాను పడేద్దాం అనుకుని కూడా దీంతో పాటు కొన్ని పడేసా. ఇంకా బతుకుతే లేదో మనం అనుకుంటాం కానీ ఇవన్నీ ఉట్టి మాటలు. ఏదో 2 అయితే గుచ్చేస్తాను, ఇన్ని తీసా ఆ రోజు మొత్తం పడేసి 2-3 అయితే గుచ్చేస్తే ఇలా వచ్చిందనమాట. అది మన సంతోషం. మరి మన ఇంటి మహాలక్ష్మి చూద్దాం. మందార పువ్వు వంకాయలు ఒకటి తీసుకెళ్ళాం నిన్న, ఇప్పుడు పచ్చడి కోసం ఒకటి చాలు, కొన్నే ఉన్నాయి చెర్రీ టమాటాలు, కొంచెం చేసుకుందాం అని చెప్పి మందార పువ్వు. సరే మనం వెళ్ళిపోదాం, ఇంకా పెద్దగా అయిపోద్ది కదా, మళ్ళీ పచ్చడి చూడాలిగా, ఎక్కువ అయిపోద్ది వీడియో. అదిగో పావురాలు చూసారు ఎన్ని రంగులు వచ్చినాయో. ఇదిగో ఇక్కడ ఒకటి, బాబోయ్ ఎన్ని వచ్చినాయి చూడండి. ఇదిగో తెల్లది కూడా కింద. ఇట్లానే రోజు మీకు నేను ఉంటాను కదా, నాకు తెలుసు. ఇగో ఇంకా గుంపులు గుంపులు వస్తాయి, ఇప్పుడు తక్కువ ఇంకా. <laughs> సరే మరి అయితే మనం వెళ్ళిపోదాం, మళ్ళీ ఎక్కువ అయిపోద్ది కదా వీడియో, అందుకని. సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోండి అబ్బా అందరూ ఒక్కసారి. భూమి ఆకాశం మనకి హాయిగా హ్యాపీగా. మీకు ఒక విషయం తెలుసా, నాకు రీసెంట్గా తెలిసిందంటే న్యూజిలాండ్లో భూమిని తల్లిగా ఆకాశాన్ని తండ్రిగా పూజించి చక్కగా చెప్పులు కూడా వేసుకోరట ఇప్పటికీ వాళ్ళు. కొంతమంది తెగలు కొన్ని తెగలు ఉంటాయంట అక్కడ, ఆ తెగల్లో వాళ్ళు ఇప్పటికీ చెప్పులు వేసుకోరంట. అంటే భూమిని మనం ఇది ఏమంటారు తల్లిగా భావిస్తాం కదా, భావిస్తారట. అందుకని అది అంటే వేరే దేశం వాళ్ళు కూడా అంత ఇదిగా అంటే మనం మరి మనకి భారతదేశం మనకి సాంప్రదాయాలు ఎన్ని ఉంటాయి అబ్బో చాలా మన దాంట్లో మామూలుగా ఉండవు అనమాట. ఇంకోటి ఏంటంటే సూర్యుడిని దేవుడిగా పూజిస్తారంట, సూర్యదేవుడిని. అది నేను చెప్పాలనుకున్నా. మరి మనం ఎందుకు దండం పెట్టుకోకూడదు? రోజు చూపిస్తాను, పెట్టుకోండి చక్కగా దండం పెట్టుకోండి, ఏమన్నా ఉంటే కోరికలు కోరుకోండి. నేనైతే టీ తాగేస్తాను. మరి చెర్రీ పచ్చడి, చెర్రీ టమాటాల పచ్చడి అయితే అయిపోతే చూపిస్తా, అవుతూ ఉన్నప్పుడు చూపిస్తా ప్రాసెస్, ఓకేనా? అమ్మయ్య పూలు కొయ్యాలి కదా, పూలు కోసిన తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడైతే టీ తాగేద్దాం అబ్బా.
అది సంగతి. మనం కిందకైతే వచ్చేసామండి ఇంట్లోకి. పూజకైతే రెడీ చేస్తూ ఉన్నారు మా వారు, అలంకరిస్తూ ఉన్నారనమాట చక్కగా. మన గార్డెన్లో వచ్చిన 2 మందార పువ్వులు, అలాగే బయట తీసుకొచ్చిన పువ్వులు, చామంతులు, గులాబీలు అన్నీ ఉన్నాయన్నమాట, అన్ని కలర్లు. అలాగే ఏంటంటే ఇంకొకటి ఇది బెలోపత్రం బుధవారం శనివారం కొయ్యొచ్చు కదా, అలా అయితే ఇవాళ తీసుకొచ్చారు ఈయన. తీసుకొచ్చి చక్కగా పూజ అయితే మొదలుపెట్టారనమాట. ఉదయాన్నే మా వారు పూజ చేస్తారు ఇలా చక్కగా. ఇప్పుడు 9:30 ఏమైంది, లేట్ అయిపోయింది ఈరోజు. అలాగే ఇంకోటి ఏంటంటే మగవారు చేస్తే ఇంట్లో చాలా మంచిదట. ఇంట్లో భార్య బిడ్డలకి, తల్లిదండ్రులకి అందరికీ ఇంటిలో పాది పూజ చేస్తే పుణ్యం అయితే వస్తుందట. అది మన ఇంట్లో మగవారే చేయాలంట. వీలైనంతవరకు ఈయనే చేస్తున్నారు ఎక్కువగా. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచే జరుగుతుంది. అంతకుముందు నేను మా పాప అలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చక్కగా మన చిన్న తోట వేసుకోవడం, మళ్ళీ బయట నుంచి పూలు తెచ్చుకోవడం, బెల్లపత్రం ఉండటం, ఇవన్నీ భలే సంతోషంగా మా వారు చేస్తున్నారు. ఇంకా ఆనందం. ఇప్పుడు మన వంటగదిలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, నిన్న సగ్గుబియ్యం అయిపోయినాయి అని చెప్పా కదా, ఈ రోజైతే తెచ్చుకున్నాము. ఇది మేమైతే రెగ్యులర్గా తాగుతున్నాం అనమాట. బాగుంటుంది, హెల్తీగా, అంటే కొంచెం వేడి లేకుండా చలువుగా ఉంటుంది ఒంటికి, బాగుందండి.
ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా.
నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైతే మీరు కూడా చేసుకోవటానికి ట్రై చేయండి. దీంట్లో ఇంకా బెల్లం వేసి దించేసుకోవడమే, యాలక్కాయలు 2 కొట్టేసి అంతే. ఇంకా ఈరోజైతే పటికి బెల్లం తెచ్చారట, తీసుకురమ్మా చూపిద్దాం పటికి బెల్లం.
ఈరోజు నేను పటిక బెల్లం వేస్తా.
ఇదిగో పాలకూర ఫ్రై ఈరోజు. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ. ఏది మీకు చూపిస్తాను. ఇదిగో ఇడ్లీ. ఈరోజు అయితే ఇడ్లీ. ఈరోజు కూడా ఈరోజు పాలకూర ఫ్రై, చెర్రీ టమాటాలు పచ్చడి.
ఇది పటిక బెల్లం.
ఇదిగో పటికి బెల్లం, పటికి బెల్లం వేసేయాలి. ఇది ఇంత పట్టిద్దా?
మన స్వీట్నెస్ని బట్టి నేను ఇది కొంచెం కొద్దిగా తక్కువ వేస్తాను, ఎందుకంటే ఇది మళ్ళీ నేను ఇప్పుడు దంచేయాలి, చాలా పెద్దగా ఉన్నాయి కదా.
ఇప్పుడు నువ్వు ఎంత వేస్తావు? దంచేయాలండి, ఇదిగా ఉంది కదా.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి పలుకులుగా, మీకు కావాలంటే.
అంత సరిపోతుందా? దాంట్లో వేసేయి. అలా వేసేస్తే చాలు చాలమ్మా. తప్పకుండా ఏం కాదు. కానీ పటికి బెల్లం ఇంకా చలవండి. ఇదిగో నిన్న తెచ్చాం పటికి బెల్లం.
ఒకవేళ మీకు సగ్గుబియ్యం లేకపోయినా ఓన్లీ వాటర్లో నానబెట్టుకొని కూడా తాగొచ్చు.
అవును, అది కూడా మంచిదే. సబ్జా గింజలు వేసుకొని వాటర్లో నానబెట్టుకొని తాగొచ్చు, మంచిదన్నమాట. ఇది ఒక రెమెడీ ఎండాకాలానికి. పటికి బెల్లం నిన్న సగ్గుబియ్యం తీసుకొచ్చాము. సరే, ఇంకేంటంటే ఈరోజు టిఫిన్, రేపటికి టిఫిన్కి అయితే మా పాప నానబెట్టేస్తుంది. మినపప్పు అయితే ఇగోండి, మినపప్పు అయితే ఈ గ్లాస్తో 2 గ్లాసులు పోసింది. బియ్యం అయితే ఈ గ్లాస్తో 4 గ్లాసులు పోసింది. సగ్గుబియ్యం అయితే చూడండి, ఇదిగో సగ్గుబియ్యం అయితే ఒక్క స్పూన్ మాత్రమే వేసింది. మినపప్పు ఇది ఏమంటారు, ఇది మెంతులు అయితే ఒక పావు స్పూన్ వేసింది అంతే. ఇప్పుడు మనం నీళ్లు పోసి నానబెట్టేసుకొని ఒక 8 గంటలు ఉంచుకొని మిక్సీ పట్టుకొని ఒక 2 గంటలు బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లవారు తీసుకొని దోశలు వేసుకొని తింటే ఉంటుందండి. సూపర్ స్మూత్గా మెత్తగా అయితే వస్తాయి దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇదిగోండి, ఇలా అయితే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు నానబెడుతున్నాం మేము సాయంత్రం. ఇప్పుడు టైం ఎంత అయింది? 10 అయింది. ఉదయాన్నే నానబెట్టేస్తున్నాం. సాయంత్రం
3 లేదా 3:30 కానీ.
4ంటికైతే రుబ్బేస్తాం అనమాట. అప్పటికి 4 కానీ 5 కానీ రుబ్బేస్తాము, చక్కగా మిక్సీ పట్టేస్తాము. ఇంకా బాగుంటుంది. మనం మార్కెట్కి సాయంత్రం రుబ్బి 5ంటికి 6ంటికి అట్లా బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి 8 అట్లా అవుతుంది కదా, అప్పుడు దాకా బయట ఉంటే అయితే సరిపోతుంది. ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తోటలోకి వెళ్ళొద్దాం. మల్లె పూలవన జల్లెల్లోన కురిసిన ఆనందాన. అమ్మయ్య, వెళ్ళిపోదాం రండి, మనం మల్లెపూలు కోసుకుందాం. ఇంకా ట్రైన్ వచ్చేసింది. జయలక్ష్మి ఆనందానికి అంతులే ఉండవు అనమాట. ఎందుకంటే చిన్న చిన్న వాటికే సంతోషపడుతుంది మీ జయలక్ష్మి. ఈరోజు టోటల్గా మన చిన్న తోట కళకళగా ఇలా అయితే ఉంది. అమ్మయ్య, ఇంకేం కావాలమ్మా. ఇదిగోండి, ఇక్కడికి వస్తే ఇది, ఇక్కడికి వస్తే ఇదనమాట. మల్లెపూలు చూపించాను కదా, ఇదిగో హార్వెస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఆ చెట్టుకైతే ఎన్ని వచ్చినాయి, 5 పువ్వులు. ఇక్కడైతే 3 వచ్చాయి, కోసేసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం కదా. ఇది ఎక్కడ పెడదాము, సరే ఇక్కడైతే పెట్టేద్దాము. ఎక్కడ పెట్టాలో కుదరట్లేదబ్బా. ఓకే, ఇదిగో మీ జయలక్ష్మి ఆనందంలో మీరు కూడా పాలు పంచుకోండి. తోట చిన్నదే కదా అనుకుంటారు, కానీ సంతోషం మాత్రం చాలా బాగుంటుంది. ఇలా అమ్మయ్య, ఇంకేం కావాలండి. షుగరు బీపీలు ఇలాంటివి రాకుండా హాయిగా చిన్న చిన్న వాటికి సంతోషపడగలిగితే మనం మన హ్యాపీనెస్ మన దగ్గరే ఉంటుంది. కాబట్టి ఇలా అయితే వచ్చాయి ఈరోజు. ఎన్ని మల్లెపూలు, 3 4 ఎన్ని వచ్చాయి, ఒక నిమిషం, 3 6 7 8 మల్లెపూలు, ఒక్క మందారం అయితే వచ్చాయి చక్కగా. ఇంతకన్నా మనకేం కావాలి. ఈ రెండు లక్ష్మీదేవికి ఇష్టం అటండి బాగా. మనం దాచిపెట్టేసి రేపైతే దేవుడికి పెట్టేద్దాము. ఈరోజు దేవుడికి కూడా నిన్న పువ్వులు చక్కగా జాగ్రత్తగా టప్పర్వేర్ దాంట్లో వేసి దాచిపెట్టి వాళ్ళైతే 2 మందార పూలు అయితే పెట్టేశారు మా ఊరు చక్కగా. ఇవి కూడా రేపుటికైతే దాచిపెడదాం. ఈ రెండు లక్ష్మీదేవికి ఇష్టం కదా. మనం ఎన్ని బయట కొనుక్కొచ్చినా మన చెట్టు వచ్చిన పువ్వులు పెడితే అదొక సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీ జయలక్ష్మి ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. సూర్యభగవానుడు అయితే నడినెత్తికి వచ్చేసాడనమాట. మన ఛానల్లో 2 వీడియోలు తీసుకునేటప్పటికి ఈ టైం అయితే అయింది. 8:30కు వచ్చానండి పైకి. బుజ్జి బుజ్జి వ్లాగ్స్ కన్నా జయలక్ష్మి వ్లాగ్స్కి 2 వీడియోలు, ఇన్స్టాగ్రామ్కి అన్ని వీడియోలు తీసుకొని మళ్ళీ షార్ట్లు పెట్టి 2 వీడియోలు అంటే మొత్తం టోటల్గా 8 వీడియోలు అయితే తీయాల్సి వస్తుంది. నేను తీసి వెళ్ళేటప్పటికి ఇప్పుడు టైం అయితే 12 అయింది. సూర్యుడు అయితే చూసారా ఎలా వచ్చారో, ఇది సంగతి. ఇంక వెళ్ళిపోదామండి బాబోయ్, ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా.
ఈ video నిన్న తీసిన video అండి. చెర్రీ టమాటాల పచ్చడి కూడా నిన్నే చేసి అప్లోడ్ చేశాను. లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి పచ్చడి వరకు అప్లోడ్ చేశానండి. తప్పకుండా చెక్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you. Me Jaya.